దేశంలో ఉన్నటువంటి బ్రిటిష్ అధికారులందరూ కూడా ఎర్రబెత్రానికి చెప్పారట, భారతదేశంలో 16% ఎస్సీలు ఉన్నారు, అతను హిందువుగా చావనని చెప్పాడు. కాబట్టి అతను మన మతంలోకి వచ్చినట్లయితే రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యము ఎల్లకాలం భారతదేశం మన చేతుల్లోనే ఉంటుంది అని చెప్పిండు అని చెప్తారు. చివరికి స్పష్టంగా అంబేద్కర్ చెప్పాడు, ఈ దేశానికి వ్యతిరేకమైనటువంటి, ఈ సంస్కృతికి వ్యతిరేకమైనటువంటి మతాలలోకి నేను వెళ్ళను. ఒకవేళ నేను ఆ విధంగా వెళ్ళినట్లయితే గత 1000 సంవత్సరాలుగా ఈ దేశ స్వతంత్రం కోసం పోరాటం చేస్తున్న ఒక రాణా ప్రతాప్, ఒక గురు గోవింద సింహుడు, ఒక రాణా సంగ, ఒక ఛత్రపతి శివాజీ, ఒక సంభాజీ లాంటి మహాపురుషులకు నేను ద్రోహం చేసిన వాడిని అవుతాను. అలాంటి దేశద్రోహిని నేను కాను అని చెప్పాడు. ఒకవేళ నేను క్రైస్తవ మతం స్వీకరించినట్లయితే నవ్వుతూ నవ్వుతూ ఉరికంబాలను ఎక్కినటువంటి అనేక మంది వీరులు, ఒక భగత్ సింగ్ కావచ్చు, ఆజాద్ చంద్రశేఖర్ కావచ్చు, రసబిహారీ కావచ్చు, చాపేకర్ సోదరులు కావచ్చు, ఇలాంటి అనేక మంది యువకులు నవ్వుతూ నవ్వుతూ ఉరికంబాలను ఎక్కారు ఈ దేశ స్వాతంత్రం కోసం, భారత మాత యొక్క స్వాతంత్రాన్ని దాస్య శృంఖలాలను తెంచడం కోసం శరీరంలోని అణువణువును బ్రిటిష్ వాడి తూటాలకు ధారపోసినటువంటి ఆ మహాపురుషులకు నేను క్రైస్తవంలోకి వెళ్ళినట్లయితే ద్రోహం చేసిన వాడిని అవుతానని, ఆ మతంలోకి రానని స్పష్టంగా చెప్పాడు. ఇంత స్పష్టంగా చెప్పాడు, అన్ని మతాలు సమానం కావు, ఈ రెండు మతాలు అత్యంత ప్రమాదకరమైనటువంటివి, ఈ జాతికి, ఈ ధర్మానికి, ఈ సంస్కృతికి, ఈ దేశానికి వ్యతిరేకమైనవి చెప్పాడు. థాట్స్ ఆఫ్ పాకిస్తాన్ పుస్తకంలో ఈ విషయాలు స్పష్టంగా ఉన్నాయి. కానీ దురదృష్టం ఏంటంటే జై భీమ్, జై నీలా నినాదాలు వస్తున్నాయి పక్క దేశంలో జరుగుతున్న పరిణామాలను చూస్తున్న తర్వాత. కాబట్టి హిందూ సమాజంలో అంబేద్కర్ ఏ సమస్య అయితే చెప్పాడో ఆ సమస్యకు పరిష్కారం చూపించాల్సిన బాధ్యత మన పైనే ఉంది. నేను ఏ కులంలో పుట్టిన కారణంగా నన్ను సమాజం చిన్న చూపు చూస్తుంది కాబట్టి నేను హిందూ సమాజంలో మరణించనన్నాడు. హిందూ ధర్మంలో ఇవి లేవని కూడా అతను చెప్పాడు. తురకలు ఈ దేశానికి రాకముందు హిందూ సమాజంలో అంటరానితనం లేదని చెప్పాడు. దానికి కూడా ఒక ఉదాహరణ చెప్పాడు పుస్తకంలో. ఒక రాజుగారు ఒక దళిత అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. దళిత అమ్మాయి రాజుగారిని పెళ్లి చేసుకున్న తర్వాత రాజకుటుంబంలో అమ్మాయిని గౌరవంగా చూస్తారు అని చెప్పేసి ఉదాహరణ ఇచ్చాడు. బట్ అంతకంటే ముందు లేవు. రాముల వారి జీవితం మనందరికీ తెలుసు. రాముల వారు వనవాసానికి వెళ్తున్న సమయంలో గుహుడు ఆటవికుడు, ఆధునిక భాషలో అతను ఒక ఎస్టీ గిరిజనుడు, అతన్ని కౌగలించుకున్నాడని చెప్తారు. రాముల వారు తన జీవితంలో ముగ్గురినే కౌగలించుకున్నాడు. ఒకరు భార్య సీతమ్మ, రెండు ఆంజనేయ స్వామి, మూడు గుహుడు అని చెప్తారు. మనం రాముల వారు గుహుడిని ఆలింగనం చేసుకున్నాడంటే రాముడు ఎంత దయార్థ హృదయుడు, కరుణార్థ హృదయుడు అని రాముడికి దండం పెడతాం, కొబ్బరికాయ కొడతాం. కానీ మనం మాత్రం రాముడు చేసింది మనం కూడా చేయాలి కదా.